కృష్ణ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా అడవిలో తప్పిపోయి చీకటి అయ్యాక అక్కడే అలా ఉండిపోతారు. ఇక అదే అడవిలోని వాళ్ళైతే నిద్ర పోవడానికి అయితే వాళ్ళైతే అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక చలిమంటను పెట్టుకుంటారు. ఇక ఏ ఏ జంతువులు కూడా రాకుండా వాళ్ళైతే చలిమంటను పెట్టుకొని ఆ పక్కనే అలా నిద్రపోవడానికి అయితే మొత్తం అంతా సిద్ధం చేసుకుంటారు. ఇక వెన్నెల అలాగే కృష్ణ వాళ్ళిద్దరూ వేరే వేరే దగ్గర పడుకున్నాక వెన్నెల అయితే ఒక్కసారిగా కృష్ణ వైపు చూస్తుంది. దాంతో కృష్ణ అయితే ఏంటి వెన్నెల నువ్వు నన్ను పిలుస్తున్నావా అంటే ఆ అని సైగలు చేస్తూ ఉంటుంది. ఇక వెన్నెల దగ్గరికి అయితే కృష్ణ వస్తాడు. కృష్ణ వచ్చి వెన్నెల వెన్నెల ఎదురుగానే కూర్చొని వెన్నెల చేతిలో చేయి పెట్టి వెన్నెల కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. అది చూసి కృష్ణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఏంటి వైష్ణవి నాకు ఎంత దగ్గర అవుతుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. కానీ అక్కడ ఉన్న వెన్నెల అయితే కృష్ణని చూసి అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక కృష్ణ అయితే వెన్నెల తల మీద చెయ్యి వేసి వెన్నెల వెన్నెల కుర్లను అయితే వెనక్కి వేస్తూ ఉంటాడు. దాంతో వెన్నెల కూడా అలా మౌనంగా ఉంటుంది. అలా కృష్ణ వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.